VCN Channel కి స్వాగతం.
ఎన్నికల అనంతరం వెంకటగిరి కౌన్సిల్ తొలి సమావేశం వాయిదా. ఉమ్మడి నెల్లూరు జిల్లా సాధారణ ఎన్నికల ఫలితాలు తర్వాత టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు అనంతరం స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఆహ్వానం అందకపోవడంతో ప్రోటోకాల్ వివాదంతో టీడీపీ ముగ్గురు కౌన్సిలర్లు సమావేశం వాయిదా వేయాలని పట్టుబట్టారు. కొంతసేపు చైర్పర్సన్ మరియు కౌన్సిలర్ మధ్య వాగ్వాదం అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ నక్క భానుప్రియ సమావేశమును వాయిదా తీర్మానం చేసి అర్ధాంతరంగా సభ ముగిసింది. ఎన్నికల అనంతరం వెంకటగిరి మున్సిపల్ తొలి కౌన్సిల్ సమావేశం వచ్చిన కౌన్సిలర్లు తిరిగి ఇంటి ముఖం పట్టారు.
అఫీషియల్గా మీరు ఇన్విటేషన్ ఇచ్చారా, లేదు వెళ్ళి పిలిచారా, లేదా అజెండా కాపీ సర్వ్ చేశారా లేదా? మీటింగ్ ఏంది అసలు?
ప్రమాణ స్వీకారం అయిపోయిందా?
ఎమ్మెల్యే గారు లేకుండా, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారు రాకుండా, ఆయన లేకుండా, మీరు పిలవకుండా ఈ మీటింగ్ ఏంది అసలు? ఇది కరెక్టేనా?
ఎప్పుడు సరే, మీరు కోరిన ప్రకారం వాయిదా వేస్తాం.
కాబట్టి ఎమ్మెల్యే
అంతేగాని మేము కౌన్సిల్ మీటింగ్ ఆపడం లేదు మేడం, ఆపమని మేము అడగడం లేదు మేడం. ఒక 2 డేస్ వాయిదా ఇవ్వండి, మీరు తర్వాత మీరు ఒక డేట్ నిర్ణయించుకొని పెట్టండి అంతే. 14 ఆమోదిస్తారు కదా.
ఆమోదిస్తారు కదా, లోపల అందరూ మేము అడగడంలో తప్పు కాదు.
ఇప్పుడు మేము అడగటం లేదు, మేమే కౌన్సిల్ మీటింగ్ ఆపేయమని మేము అడగటం లేదు. వర్కర్స్ జీతాలు
తెలీదు. కానీ ఇప్పుడు ఇది మీటింగ్ అవసరమని మాత్రమే నేను భావించి పెట్టడం జరిగింది.
పని చేసుకోండి,
చేసుకుంటాము, దానికి ఏముంది? ఇన్ని రోజులుగా మీరు అడగలేదు కదా, ఏ పని కూడా మీరు
మీరు చేసుకునే పని చేసుకోండి.
మీరు చేసుకోమని చేసుకోండి అమ్మా, మీరు చేసుకోమని
క్యాన్సిల్ చేయమని అడగలేదు కదా. ఈ పొద్దు అడిగి పెట్టుకుందాం మీటింగ్, ఆయనకి మళ్ళీ మనం విషయం చెప్పినట్టు ఉంటది. మళ్ళీ 5 రోజుల తర్వాత మళ్ళీ మీటింగ్ పెట్టుకుందాం కదా.
అమ్మమ్మ అటు కాదమ్మా, నేను అడిగేది మీకు చెప్పా. బాలన్న ఉన్నాడు, పెద్ద ఆయన ఉన్నాడు.
ఆయన ప్రమాణ స్వీకారమే చేయలేదు. మనం మీటింగ్ 3 నెలలకు ఒకసారి వచ్చే మీటింగ్ పెట్టుకున్నాం మనము.
అట్లా కాదు, నేను చెప్తే ఆయన వినడు కదా.
కాదమ్మా, డిక్లరేషన్
పెద్దోళ్ళు ఉన్నారు కదా, పెద్దోళ్ళు ఉన్నారు, ఎవరు అడగండి, మీ కుర్రోళ్ళని అడగండి.
ఎవరు దీనికి ఆపడం అనవసరం అండి, దీనికి ఆపడం అనవసరం.
అది ఆమె చూడుట ప్రకారం కమిషనర్ గారు చెప్పాము సార్, ఇది మీది మా పరిస్థితి అని.
ఈ అజెండా పాస్ చేయండి. దీంట్లో ఏం అన్ని పెట్టేయలేదు కదా అంశాలు అన్ని కూడా. మళ్ళా పెట్టుకుందాం 5 రోజులు మీటింగ్.
ఆమె అక్కడ కూర్చున్నారమ్మా. ఆమె మనకందరికీ ఇక్కడ గౌరవ చైర్పర్సన్ ఆమె.
ఆయనకు విషయం చెప్పినట్టు ఉంటది, ఆయనకి ఇది చేసినట్టు ఉంటది. అంతేగాని మన ఎందుకు జరగదు, మీటింగ్ నిలిపేస్తా.
మీరు జరిపేప్పుడు మీరు జరపండి. రాకపోతే ఏంది అసలు చెప్పాలి కదా, చెప్పుంటే మేము మా
ఏంది మాట్లాడేది మీరు? శుద్ధంగా నిలబడండి, నిలబడితే.
మీరు ఎవరిని పిలిచారు, ఎవరిని పిలవలేదు?
మేము మీరు అజెండా కాపీ మీరు టక్కున పంపించేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి మేడం?
శేఖర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది కాదు మేడం, 4వ తేదీ కౌంటింగ్ జరిగింది. మేడం గారు ఎమ్మెల్యేగా డిక్లరేషన్ ఇచ్చారు, కానీ మీరు అజెండా ప్రిపేర్ చేసింది 6వ తేదీ.
వినండి వినండి ప్రమాణ
4.
లేదు, వినండి.
సరే మేడం,
మిగతా కౌన్సిలర్స్ అందరూ కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. మీ అందరికీ ఇది ఓకే అంటే ఇప్పుడు వాయిదా వేయడం సంభవమే అని ఓకే అనుకుంటే ఈ కౌన్సిల్ సమావేశాన్ని వాయిదా వేయడం జరుగుతుంది.
కౌన్సిలర్స్ ఓకే అనేది కాదమ్మా, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలా. అది అందరినీ బ్లేమ్ చేయడం కాదు.
అంతే రాయండి, రాసి మేము అక్కడ సంతకాలు పెడతాం. ఓకే అంతే కదా.
వాయిదా వేయడం అనేది మనకు ముఖ్యం.
చేసుకోండి. మన వెంకటగిరి నియోజకవర్గానికి కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు మేము అభివందనాలు తెలియజేస్తున్నాము. మేమందరం కూడా దాన్ని స్వాగతిస్తున్నాము. ప్రజల తీర్పు అది ఖచ్చితంగా మేము స్వాగతిస్తున్నాము. కానీ మీ యొక్క విషయం మనందరం అర్థం చేసుకోవాలి. ఎలక్షన్ కోడ్ వల్ల మనం 2 months meeting పెట్టుకోలేదు. ఇది థర్డ్ మంత్. మనము టెక్నికల్లీ ఇవాళ మీటింగ్ పెట్టుకోవడం అవసరం కాబట్టి చాలా తక్కువ అంశాలతో, ముఖ్యంగా జీతాలు ఇవ్వాల్సిన అడిషనల్ వర్కర్స్కు జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ అంశాన్ని పెట్టి ఈనాడు సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. రాబో నెక్స్ట్ కమింగ్ మీటింగ్స్ అన్నీ కూడా ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా తెలియజేసి, ఇది కూడా తెలియజేయడం జరిగింది. రాబోయే కౌన్సిల్ మీటింగ్లో కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి తెలియజేసి వారితో చర్చించి అంశాలన్నీ కూడా పెట్టి కూడా మనం కౌన్సిల్ మీటింగ్ జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇది అవసరం కాబట్టి చాలా తక్కువ అంశాలతోనే పెట్టాము. మీరందరూ కూడా చూసే ఉంటారు కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనుకుంటే నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని కలిసి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. దయచేసి మీరు దీన్ని వాయిదా వేయకుండా దీన్ని కొనసాగిద్దాం. మళ్ళీ మరీ వీలైనంత త్వరగా ఎమ్మెల్యే గారి అనుమతితో వారి ఆదేశాల ప్రకారం మళ్ళీ ఇంకో కౌన్సిల్ మీటింగ్ మనం జరుపుకుందాం.
మున్సిపల్ చైర్పర్సన్ గారికి, గౌరవ కమిషనర్ గారికి, నాతోటి కౌన్సిలర్లందరూ, ఈరోజు ఒక శుభదినం. ఎందుకంటే కొత్తగా ఎన్నికైనటువంటి మన ఎమ్మెల్యే గారు శ్రీ మేము స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఈ కౌన్సిల్కి సంబంధించి ముఖ్యంగా మనందరినీ కూడా కౌన్సిలర్లను చేసి మున్సిపల్ కౌన్సిలర్గా ఇక్కడికి రప్పించి అక్కడ కూర్చోబెట్టినటువంటి వ్యక్తి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు.
పక్కన పెట్టండి సార్, మీరు మామూలుగా మాట్లాడండి.
ఆయన ఈ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదేవిధంగా నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ముగ్గురి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు, అదేవిధంగా మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, వీరి ముగ్గురి ఆధ్వర్యంలో మన మున్సిపాలిటీ దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ నా కోరిక మేరకు ఇక్కడ కొత్తగా ఎన్నికైనటువంటి మన కురుగొండ్ల రామకృష్ణ గారికి, సార్ కమిషనర్ గారు మీరు ఇన్విటేషన్ పంపించారా లేదా? పంపించారా? ఇన్విటేషన్ వెళ్ళిందా?
లేదు, వెళ్ళలేదు.
మీరు ధర్మంగా మీరు కౌన్సిల్ జరుపుకోండి, మేము జరపండి, మేమందరం మేము కూడా ఆమోదిస్తాం.
ధర్మమా కాదా అది కూడా చెప్పండి. న్యాయమైతేనే మీరు యాక్సెప్ట్ చేయండి.
మా ఎమ్మెల్యే గారు 4వ తేదీ డిక్లరేషన్ ఇచ్చారు, ఎమ్మెల్యే గారు గెలిచినట్టుగా డిక్లరేషన్ ఇచ్చేశారు.
ఉన్నారు ఆయన ఎమ్మెల్యేగా.
అయిన తర్వాత మీరు చేశారు.
ఆయనకి ఇన్విటేషన్ పంపించలేదు, అజెండా కాపీ పంపించారు.
ఎలక్షన్ కోడ్ సాయంత్రం 5 వరకు ఎలక్షన్ కోడ్ ఉంది మేడం.
మీరు అభ్యంతరం చెప్పాలనుకుంటే మీరు ముందే చెప్పుండొచ్చు కదా.
సరే మేడం, ఎవరికి చెప్పాలి మేడం? మేము కౌన్సిల్ మీటింగ్లో చెప్పాలి మా అభ్యంతరాన్ని, వేరే దగ్గర మేము చెప్పలేం కదా మేడం.
అది చెప్పడం మీ బాధ్యత మేడం. అది మీ బాధ్యత, మీరు చెప్పడం లేదు.
ఇప్పుడు మీ బాధ్యత మీరు చేశారు. మేము అడిగేది కూడా ఏంటంటే మేము కౌన్సిల్ మీటింగ్ తీసిమని అడగటం లేదు మేడం. మేము అడిగేది ఏంది, మా ఎమ్మెల్యే గారు మీరు తెలియజేయకపోవడము కమిషనర్ గారికి ఆయన.
వాయిదా వేద్దాం, వచ్చే వరకు వాయిదా వేద్దాం.